జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించాలన్నా మన ఆలోచనలు, మనం చేసే పనులు, మన సాంగత్యం, మనం చదివే పుస్తకాలు, మనం గడిపే సమయం, మన అలవాట్లు, మన ఆహారం ఉన్నతంగా నాణ్యతతో ఉండాలి. మరి ఉందా? ఇక్కడ నేను ఒకటి చెప్తున్నాను, బాగా వినండి. మనము అంటే మనుషులం, భూమాత, గోమాత ముగ్గురు ఒక్కరే, ఒక్కరిగా కనిపించే ముగ్గురు. వీటి మధ్య ఉన్న సంబంధం విడదీయరానిది. విడదీయాలని ప్రయత్నించిన రోజు నుండి ఈ రోజు వరకు కూడా ప్రకృతి విలయ తాండవాలు చేస్తుంది. అది మీరు ఎంతవరకు గుర్తించారు? మీలో ఎంతమంది గుర్తించారు? ఇప్పటికే చాలా సమయం వృధా అయిపోయింది. ఇంకా చాలా కొద్ది సమయమే ఉంది అని చెప్పటానికి కూడా నాకు నోరు రావట్లేదు. మన పిల్లలు మనలా కూడా బతకకుండా మనమే చేసేలా ఉన్నాం. వినటానికి కష్టంగా ఉన్నా అదే నిజం. ఇక్కడ కొంతమంది గొప్పవారు అంటారు, రైతు పని రైతే చేయాలి, రాజు పని రాజే చేయాలి, రెడ్డి పని రెడ్డే చేయాలి అని. రైతు పని చేయటం ఆపితే మనం ఏం తింటామండి? మన దగ్గర కోట్లు ఉన్నాయి, అవి ప్లేట్లో పెట్టుకుని మనం ఆ కోట్లు తిందామా? రోజుకొక నోటు తిందామా? చెప్పండి. నేను మీరు పండించి బయట వాళ్ళకి ఇమ్మనట్లేదు. మీకు ఉన్న ప్లేస్లో మీరే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసుకుని తిని ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి అని చెప్తున్నా.